Christmas season greetings మీకు. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. గతంలో మనము చీకటిలో నివసించుచున్న ప్రజలకి గొప్ప వెలుగు కలిగి ఉన్నది అని మాటను మనం చూసాం మత్తయి సువార్త 4వ అధ్యాయం 16వ వచనంలో. ఈరోజు దాన్ని కంటిన్యూ చేసుకుంటూ దాని ఆ భాగము, ఆ వాక్యంలో భాగం తర్వాత భాగం ఏంటంటే, మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుని ఉన్న ప్రజలకు వెలుగు కలిగి ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరణ ప్రదేశము, మరణ ఛాయ, మరణ ప్రదేశము, మరణ ఛాయ, రెండు మాటలు వాడారు ఇక్కడ గ్రంథకర్త. సరే, వెలుగు కలుగుచున్నది అని వెలుగును గురించి మాట్లాడుతుంటే క్రీస్తు వారని మనకు అర్థమైపోయింది, పోయినసారి మనం చూసాం. ఇప్పుడు కూడా వేరే మాటను కాదు, క్రీస్తు వారు వెలుగు తీసుకొచ్చిన వారు. ఎవరికి వెలుగు తీసుకొచ్చారంటే గతంలో మనం చూసాం చీకటిలో ఉన్నవారు. ఆ చీకటిని ఇప్పుడు ఇంకా కొంచెం డీటెయిల్డ్గా డిస్క్రైబ్ చేస్తున్నారు అదే వచనంలో. ఏమని? రెండు భాగాలు. ఒకటి మరణ ప్రదేశము, the land of the dead. రెండవది those who are living in the shadow of death, అంటే మరణ ఛాయల్లో బ్రతుకుతున్నటువంటి వారు. రెండు మాటలు వాడారు. రెండు ఒకటే సూచిస్తున్నాయి, ఒకటే మరణం గురించి చెప్తున్నాయి. కానీ ఒకరు ఆ ప్రదేశంలోనే ఉన్నారు, రెండు ఆ ఛాయలో ఉన్నారు. ఛాయలో ఉన్నవారు మరణానికి సంబంధించినటువంటి క్రియలు చేసుకుంటూ ఎక్కడికి వెళ్ళిపోవటానికి వారు సిద్ధంగా ఉన్నారంటే నరకానికి. It is not so much the physical aspect of darkness and light, but it is talking spiritually. అంటే ఆత్మ సంబంధమైనటువంటి చీకటిని గురించి మాట్లాడుతూ దీనిని మరణము అని అక్కడ పరిశుద్ధాత్ముడు వర్ణించారు. ఈ మరణము దేనిని గురించి అంటే నరకము. కాబట్టి నరకపు మార్గములో ఉన్నటువంటి వారు ఛాయలో ఉన్నారు, నరకపు ఛాయలో ఉన్నారు, వారికి వెలుగు కలుగునుగాక అంటున్నారు. రెండవది మరణ ప్రాంతంలో ఉన్నారు, మరణ ప్రాంతంలో ఉన్నారు. దేవుని బిడ్డలారా, మరణ ప్రాంతము రెండు విషయాలు మనం గమనించాలి. ఒకటి, Jesus Christ వారు ఏ దేశములో పుట్టారో అక్కడ వెలుగు కలుగునగాక, అంటే ఇజ్రాయెల్ ప్రజలు.
ఆయనను మెస్సియాగా అంగీకరిస్తేనే వారికి వెలుగు కలుగుతుంది. తండ్రి అయిన దేవుడి దగ్గరికి, నిజమైనటువంటి దేవుడి దగ్గరికి మార్గము యేసు ప్రభు తప్పించి ఇంకొక మార్గము లేదు. ఆశ్చర్యం ఏంటంటే ఈ రోజు వరకు కూడా మెస్సియా వస్తాడని చూస్తున్నారు. వారి దేశంలో పుట్టాడు, వారే చంపేశారు, ఆయన సమాధి అయిపోయాడు, తిరిగి లేచిపోయాడు, ఆరోహణ అయిపోయాడు కూడా. ఇప్పటికీ కూడా ఇంకా మెస్సయా వస్తున్నాడు, రాబోతాడు అని ఎదురు చూస్తున్నారు. ఎందుకు అంటే ఆయన మెస్సయా కాదని నమ్ముతున్నారు. అందుకే ఆయనని మెస్సియా మనం అంగీకరిస్తే, మెస్సియాగా అంగీకరిస్తే అంటే దేవుడి చేత పంపబడిన వాడు అని మనం అంగీకరిస్తేనే మనకి ఆ మరణ ప్రాంతము నుండి వారికి ఎలాగ వెలుగు కలుగుతుందో, రక్షణ కలుగుతుందో, అలాగే అన్యులైనటువంటి మనము, అంటే యూదులం కాదు కదండి, యూదులు కానటువంటి వారిని అందరినీ అన్యులు. కాబట్టి మరణ ప్రదేశములో జీవిస్తూ ఉన్నటువంటి మనకి, మరణ ప్రదేశములో అంటే అన్నీ మృతమే, మృతతుల్యము. నీ ప్రయాస అంతా కూడా మృతతుల్యం. ఎందుకంటే ఏదో కష్టపడుతుంటావు ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు ప్రయాస ప్రయాస ప్రయాస. దేని కొరకు నీ ప్రయాస? దేని కొరకు? Everything in this world is passing away అని భక్తుడైన యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయంలో రాస్తాడు. ఈ లోకంలో ఉన్నదంతా గతించిపోతుంది. శాశ్వతమైనది ఏంటంటే దేవుని వాక్యము, దేవుని ఆత్మ, దేవుడు ప్రభు అయినటువంటి యేసు, పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ప్రయాసం మనము పడాలి. అందుకే ఆ మరణ ప్రాంతంలో ఉన్నటువంటి వారు, మరణ ఛాయల్లో ఉన్నటువంటి వారు, మరణ ఛాయల్లో ఉన్నటువంటి వారు, ఒక జబ్బు కానీ, ఎక్కడికంటే అల్టిమేట్ జబ్బుకి గమ్యం ఏంటి? మరణము. అపవాది వాడిని ఆశ్రయిస్తున్నటువంటి వారిని ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నాడు? మరణానికి, నరకానికి. అందుకే గొప్ప వెలుగు నీకు కలిగింది. యేసు ప్రభు వారు వెలుగు తీసుకొచ్చారు. ఆయన్ని అంగీకరిస్తే చాలు, మనము రక్షింపబడతాము. ఆ చీకటి నుండి బయటకు వచ్చేస్తాం, మరణం నుండి బయటకు వచ్చేస్తాం. చిన్న మాట, నేను యేసు ప్రభు వారిని నమ్మనటువంటి దినాల్లో Jesus Christ వారు ఏదో ఎవరికి చేతకానటువంటి విధానంలో అందరూ ఎలాగైతే అలాగే యేసు ప్రభు వారు కూడా మానవుడిగా పుట్టడం ఏంటి, ఆయన చేతకానటువంటి చావు చనిపోవడం ఏంటి అనుకునేవాడిని నేను. కానీ ఏ రోజైతే నేను కూడా చనిపోయే పరిస్థితులు వచ్చాయి, ఎందుకంటే నా మీద ఒత్తిళ్ళు ఎక్కువైపోయాయి, మానసికంగాను భౌతికంగాను, ఆఫీస్ ఒత్తిళ్ళు, ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్ళు, అన్ని రకాల ఒత్తిళ్ళు, ఏకాకినైపోయాను, ఒంటరినైపోయాను. ఎవరూ నన్ను అర్థం చేసుకునేవారు లేరు, మాట్లాడేవారు లేరు, నేను ఎవరి మాట కూడా విన్ను. అలాంటి పరిస్థితుల్లో చనిపోదాం అనుకుని సూసైడ్ దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నాడు ఈ మరణానికి సంబంధించినటువంటి అధికారి సాతానుడు. అలాంటి సమయాల్లో ప్రభువా నేను చనిపోతానని ఎందుకో ప్రార్థన చేశాను నేను. ఎందుకంటే నా భార్య క్రిస్టియన్ కనుక యేసు ప్రభు నమ్ముకుంది, చాలా భక్తిగా Bible చదువుతుండేది, ప్రార్థన చేస్తుండేది. మా అత్తగారు చాలా ప్రార్థనా పరురాలు. వీరిద్దరినీ చూసి యేసు ప్రభు వారు ఒకవేళ నాకేమన్నా చేయగలరేమో అని, అప్పటి వరకు నేను చేసినవి ఏవీ నాకు జవాబులు రాలే కనుక ఆయన చనిపోయాడు కనుక చనిపోయిన ఆయనతో మాట్లాడుతున్నాను నేను అనుకున్నాను. నేను ప్రభా నేను చచ్చిపోతానంటే నువ్వు చనిపోనక్కర్లేదు, నీ కొరకు నేను చనిపోయాను అని మాట్లాడినటువంటి ప్రభు, ఇదేంటి చచ్చినోడు ఎలా మాట్లాడుతున్నాడు అనుకున్నాను నేను. అనుకున్న వెంటనే నా తలంపులు ఆయన గ్రహించి మాట సెలవిస్తున్నారు, నేను ఆత్మస్వరూపుణ్ణి, ఆత్మస్వరూపుడిగా నీ కొరకే భూమి మీదకి శరీరాన్ని ధరించుకుని నీ కొరకు వచ్చాను, నువ్వు క్షమాపణ అడిగితే నీ జీవితాన్ని మారుస్తానన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ మరణం నా మీద నుండి తొలగిపోయింది. ఒకప్పుడు నేను ఎక్కడ జీవించాను? మరణ ప్రదేశం. ఒకప్పుడు నేను ఎలాంటి ప్రాంతం అది? మరణ ఛాయలు. కానీ ఇప్పుడు నేను ఎక్కడ జీవిస్తున్నాను? వెలుగులో. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను ఆహ్వానిస్తున్నాను, వెలుగులోకి వస్తావా? యేసు ప్రభు వారిని నమ్ముకుంటావా? నమ్ముకుంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలు అవుతావు. నీ సమస్యలు నా ప్రభు నా సమస్యలు ఎలా పరిష్కరిస్తున్నారో అలాగే నీ సమస్యలు కూడా పరిష్కరిస్తారు. నా ప్రభు అద్భుతమైనటువంటి వాడు, అద్భుతాలు చేయవాడు. నమ్ముకుంటావా? అంగీకరిస్తే చాలు, విశ్వసిస్తే చాలు. నా జన్మ పాపం, కర్మ పాపాలు నీ దగ్గర ఒప్పుకుంటున్నాను ప్రభా, నన్ను క్షమించు అని అడిగితే చాలు, ఆయన క్షమిస్తారు. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన, ఈ మాటల ద్వారా వారిని ఒప్పింపచేసి నాయన నిన్ను అంగీకరించడానికి, వారి జీవితాల్లో మార్గాలు తెరవబట్టడానికి, వారు వెలుగులో నాయన ఆ మరణ ఛాయల నుండి, ఆ మరణ ప్రదేశం నుండి జీవించు ప్రదేశంలోకు, అలాగే జీవించు ఆ ఛాయల్లోకి, లేకపోతే నీ వెలుగులోకి మేము రావటానికి సహాయం చేయండి. ఏ మాత్రం కూడా ఛాయలు కాదు ప్రభా, అవి నీ వెలుగులో జీవించటం, నిన్ను అంగీకరించడం అంటే ఇదిగో మేము వచ్చాం, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మీ కొరకు ఐత్తుపరచుకోండి. Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.